శుక్రవారం ఉద్యోగ విరమణ చేసినటువంటి అడ్మినిస్ట్రేషన్ ఆఫీస్ సీనియర్ అసిస్టెంట్ నాగేందర్ రావు దంపతులను వారి కుటుంబ సభ్యుల సమక్షంలో సూర్యాపేట జిల్లా పోలీస్ కార్యాలయంలో జిల్లా ఎస్పీ రాహుల్ హెగ్దే సన్మానించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడారు. శుక్రవారం ఉద్యోగ విరమణ చేసినటువంటి అడ్మినిస్ట్రేషన్ ఆఫీస్ సీనియర్ అసిస్టెంట్ నాగేందర్రావు దంపతులను వారి కుటుంబ సభ్యుల సమక్షంలో సూర్యాపేట జిల్లా పోలీస్ కార్యాలయంలో జిల్లా ఎస్పీ రాహుల్ హెగ్డే సన్మానించారు. నాగేందర్కి వారి కుటుంబ సభ్యులకు ఉద్యోగ విరమణ శుభాకాంక్షలు తెలియజేస్తూ పోలీస్ డిపార్ట్మెంట్లో సుదీర్ఘకాలం సేవలు అందించడం గొప్ప విషయమని, అభినందనీయమని వారి సేవలను కొనియాడారు. ఈ ఉద్యోగ విరమణ అనంతరం వారి కుటుంబ సభ్యుల అందరితో ఆనందంగా సుఖ సంతోషాలతో గడపాలని, ప్రజాసేవలో పాల్గొనాలని కోరుకుంటున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో అడ్మిన్ అదనపు ఎస్పీ నాగేశ్వరరావు, ఏఆర్ అదనపు ఎస్పీ జనార్దన్ రెడ్డి, ఏవో మంజు భార్గవి, పోలీస్ సంక్షేమ సంఘం అధ్యక్షులు రామచందర్ గౌడ్, సభ్యులు అంజన్ రెడ్డి, వెంకయ్య, డిపిఓ సిబ్బంది, ఉద్యోగ విరమణ పొందిన నాగేందర్ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.